రైతుల విషయానికి వస్తే రెండు లక్షల లోపు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతులకి బోనస్ రూపేణా ఎకరాకి పది నుంచి పదిహేను వేల రూపాయలు వచ్చింది, క్వింటాకి ఐదు వందలు చొప్పున. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా రైతులకు కూడా పంట నష్టమైనా, వాళ్ళకి వ్యక్తిగతంగా ఏ ఏ నష్టమైనా సరే దానికి కూడా ఇన్సూరెన్స్కి ప్రీమియం కూడా రైతుల మీద భారం పడకుండా ప్రభుత్వమే చెల్లించింది. ఇలా ఇన్ని రకరకాల పథకాలతోటి రైతుల గురించి యాభై నాలుగు వేల కోట్లు ఈ సంవత్సర కాలంలో వెచ్చించడం జరిగింది. ఇవే కాకుండా మన మహిళలకు ఎంతో ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ మరి ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో అంటే రెండు రోజుల లోపలే మహాలక్ష్మి పథకం కింద మనకి ఆడవాళ్ళందరికీ బస్సు ప్రయాణం ఉచితంగా, వాళ్ళు పేదనా గొప్పనా ఏ పార్టీ ఇట్లాంటిది ఏమీ లేదు, ఆధార్ కార్డు ఉంటే చాలు, బస్సు ఎక్కడి నుంచి ఎక్కడైనా తెలంగాణలో ఇక్కడ నుంచి హైలైట్ ప్రాజెక్టు కింద కొన్ని సెలెక్ట్ చేయమంటే మన తూర్పు లోకారం బాగా వెనుకబడి ఉందని మేము అబ్జర్వ్ చేసి ఇక్కడ చాలా మంది పేదలు ఉన్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకునే పరిస్థితులు లేవు, చాలా అవసరాలు ఉన్నాయని మనది పైలట్ ప్రాజెక్టు కింద మనం కల్లూరు మండలం నుంచి ఎన్నిక చేసుకున్నాం. అందువల్ల ఇక్కడ అప్లై చేసిన వాళ్ళలో చాలా దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ విడతలో యాభై ఏడు ఇల్లు వచ్చాయి. ఈ మాటలు కాదు, మన జనాభా ప్రకారం చూస్తే ఐదో పదో ఇల్లు రావాలి అసలైతే. యాభై ఏడు ఇల్లు మొదటి విడతలో వచ్చినాయంటే పైలట్ ప్రాజెక్టు కింద ఈ ఊరు ఎన్నిక చేసుకున్నందుకే. అలాగే అలాగే రైతు భరోసా కూడా ఎనభై నాలుగు మందికి ఈ ఊళ్ళో వచ్చింది, అందరికీ అందరికీ పడింది. ఈ విధంగా చూసుకుంటూ పోతే నెక్స్ట్ రెండో విడత, ఇది ఫస్ట్ విడతే, రెండో విడతలో మీరు ఇంక ఇందాక అడిగారు ఇల్లు పడిపోయినాయని, వాళ్ళకు వస్తాయి. ఇంకో మూడో విడత కూడా ఉంటది. మూడో విడతలో కూడా ఇప్పుడు ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటున్నారు, అలాంటి వాళ్ళకు కూడా వస్తాయి. కనుక ఈ మూడు విడతల్లో కూడా దాదాపు అందరికీ ఇల్లు అందుతాయి. మీరెవ్వరు ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. చిన్న గ్రామం మనలాగే, కానీ వాళ్ళకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది, గ్రూప్ వన్లో మంచిగా సెలెక్ట్ అయ్యారు, మంచి ఉన్నత ఉద్యోగం వస్తుంది. ఇలా అలాగే ఎంబీబీఎస్ అత్యున్నత ప్రమాణాలతో త్వరలోనే ప్రారంభిస్తాము. మనకి నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అన్నీ ఒకే చోట ఉంటాయి. హాస్టల్స్ అన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ ఒకటే కాంపౌండ్లో అందరికీ సరిపడా మంచి ఉన్నత ప్రమాణాలతోటి, మంచి టీచర్స్ తోటి, మంచి పొంగులేటి శ్రీనన్న గారు ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ రోజు ఇవి మంజూరు చేయడం జరిగింది. పైగా శ్రీనన్న గారిని నేను అడిగా, అన్న మనది ఎస్సీ నియోజకవర్గం, ఇంకా మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు సంవత్సరానికి అంటున్నారు, మాకు సరిపోవు, ఇంకొక వెయ్యి నుంచి పదిహేను వందల ఇల్లు ఇవ్వాలి అన్న. ఆయన తప్పకుండా ఇస్తానమ్మా, ఎందుకంటే ఇది నా సొంత నియోజకవర్గం కూడా కనుక నేను ఖచ్చితంగా ఇంకా ఒక ఇల్లు ఎక్కువ ఇస్తాను మీకు అందరికంటే కూడా అని ఆయన వాగ్దానం చేశారు.
ఇంకా రాబోయే పథకాలు కూడా చాలా ఉన్నాయి. రేషన్ కార్డులు ఉన్నాయి, అవి ఉగాది నుంచో అట్లా వస్తాయి. అలాగే మీకు పెన్షన్స్ అన్నారు, ఇవన్నీ కూడా త్వరలోనే ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఇంకా ఇక్కడ కాకపోతే ఏంటంటే మనం ఇన్ని మంచి పథకాలు చేస్తూ ఇంత ప్రజలకు ఇవన్నీ చేస్తూ.